హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయ్యో, మాకైతే ఫుల్ Rain వచ్చిందండి. మా మొక్కలన్నీ వాలిపోయాయి. ఈ కర్ణాటకలో అయితే డే బై డే వర్షం అయితే పడుతూనే ఉంటుందండి. అసలు మబ్బు చూడండి ఎంత బ్లాక్గా ఉందో. మీ దగ్గర కూడా వర్షం వస్తుందా? వస్తే నాకు కామెంట్ చేయండి. వర్షం ఇంకా ఆగిపోయాక నేనైతే వీడియో షూట్ చేసుకున్నానండి. నేరేడు పండు చెట్టు చూసారా ఎట్లా వాలిపోయిందో. ఈ మొక్కలన్నీ ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయండి. ఆ టైంలో Rain వచ్చింది, ఫుల్ ఎయిర్ వచ్చింది, మొత్తం అయితే వాలిపోయాయి ట్రీస్ అయితే. మా క్వార్టర్స్ దగ్గర దసరా సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేస్తారండి. కాంప్లెక్స్ దగ్గర నుంచి అయితే అమ్మవారి ఊరేగింపు స్టార్ట్ అయింది. స్కూల్ వరకు అయితే తీసుకెళ్తారండి. స్కూల్ దగ్గర బిగ్ గ్రౌండ్ ఉంటుంది, అక్కడైతే అమ్మవారిని పెడతారు. మాకు ఏ సెలబ్రేషన్స్ అయినా కానీ స్కూల్ గ్రౌండ్లో జరుగుతుందండి. అమ్మవారిని తీసుకెళ్లే టైంలో అయితే ఫుల్ Rain వచ్చిందండి. అస్సలు బయటకు వెళ్ళటానికే లేదు, అంత Rain అయితే వచ్చింది. మా కాగడాల చెట్టు అయితే ఫుల్గా వాలిపోయింది. ఇంకా బంతిపూల చెట్టు చూడండి, అదే కారం బంతి అండి, ఎలా వాలిపోయిందో. ఇక్కడ చూడండి చామంతి ఎంత మంచి కలరో కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి మొగ్గలు పెట్టేసి. చాలా బాగుంది ఆ ఫ్లవర్ అయితే. ఇంకా బనానా లీవ్స్ కూడా వాలిపోయాయండి. మా బనానా ట్రీస్కి అయితే టూ గెలలు అయితే వచ్చాయండి. మ్యాంగో ట్రీ కూడా వాలిపోయిందండి. ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అండి. అందరూ వీడియో చూస్తున్నారు బట్ లైక్ అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వచ్చు కదా. వీడియో నచ్చితే please like and share and subscribe.